పెనగలూరు మండలం నల్లపరెడ్డి పంచాయతీ ముల్లూరుపల్లి ఎస్టీ కాలనీలో ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ మండల సమితి ఆధ్వర్యంలో పరిశీలన చేయడం జరిగింది. కార్యక్రమానికి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా కోడూరు నియోజకవర్గ కార్యదర్శి జ్యోతి చిన్నయ్య హాజరు కావడం జరిగింది. సందర్భంగా నియోజకవర్గ కార్యదర్శి జ్యోతి చిన్నయ్య, పెనగలూరు మండల కార్యదర్శి గానిగిపెంట ఆదినారాయణ మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు గడిచినా కూడా ఎస్సీ ఎస్టీ తలరాతలు మారలేదని అన్నారు. పెనగలూరు మండలంలోని ప్రభుత్వం వచ్చిన ఎంతో మంది అధికారులు మారినా ఎస్సీ ఎస్టీ వారికి ఒరిగిందేమీ లేదని అన్నారు. మండల పరిధిలో గిరిజన బిడ్డలు పట్టించుకునే నాదుడే లేడని అన్నారు. ముల్లూరుపల్లి ఎస్టీ కాలనీ వాసులు పదిహేను సంవత్సరాల నుండి పది కుటుంబాల వారు అక్కడే ఉంటూ ఒక్కొక్క కుటుంబంలో ముగ్గురు ఇద్దరు ఫ్యామిలీలు నివసిస్తూ కూలీ నాలి పనులు చేసుకుంటూ జీవనం గడుపుతున్నారని అన్నారు. ముల్లూరుపల్లి గిరిజన బిడ్డలకు గత ప్రభుత్వంలో డ్రింకింగ్ వాటర్కు సంబంధించి బోర్ వేసి మోటార్ పెట్టి గిరిజన బిడ్డలకు నీళ్లు వదలకుండా రాజకీయ నాయకులు అండదండలతో పక్క పొలాలకు పైప్లైన్ కనెక్షన్ ఇచ్చి రాజకీయ నాయకులు పొలాలకు డ్రింకింగ్ వాటర్ సప్లై చేసుకుంటూ గిరిజన బిడ్డలకు చిన్నచూపు చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సదరు కాలనీకి రోడ్డు లేక, కరెంటు లేక రాత్రిపూట ఎక్కడ విష పురుగులు కరుస్తాయేమోనని భయపడుతూ భయభ్రాంతులకు గురవుతూ అనుక్షణం ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బ్రతుకుతున్నారని అన్నారు. కరెంటు పోల్లు ఆరు నెలలకు ముందు నాటినారు. ఇంతవరకు కరెంటు లైన్ తీయకుండా గిరిజన బిడ్డలను పట్టించుకోకుండా ఏ రాజకీయ నాయకుడు వచ్చినా, ఏ అధికారి వచ్చినా ఏదో ఈ రోజు రేపు అంటూ కాలం గడుపుతూ గిరిజన వాసుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని అన్నారు. గిరిజన బిడ్డలకు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఎప్పుడూ అండగా ఉండి వారి సమస్యలను పరిష్కారం కొరకు పోరాటం చేస్తుందని వారన్నారు. ఎస్టీ కాలనీకి వసతులు, వీధి రోడ్లు, కరెంటు సమస్యలు, నీటి వసతులు, ప్రభుత్వ భూమి కుటుంబానికి ఒక ఎకరం యాభై సెంట్లు మంజూరు చేయాలి, ఇల్లు మంజూరు చేయాలి, పై కనబర్చిన వసతులను వెంటనే కల్పించాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నామన్నారు. లేని పక్షంలో జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆందోళన కార్యక్రమం చేపడతామని అధికారులకు హెచ్చరిస్తున్నాము. కార్యక్రమంలో పాల్గొన్న వారు మండల సహాయ కార్యదర్శి ఈరి లక్ష్మీనారాయణ, మండల కార్యవర్గ సభ్యులు శంకరయ్య, గిరిజన బిడ్డలు పాల్గొనడం జరిగింది.
అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలంలో ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ గ్రామాలకు సంబంధించి పరిశీలన పరిశీలనకు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ కనిపిస్తున్నది ఏంటంటే,
నలభై
నల్లపరెడ్డిపల్లి పంచాయతీ మరియు ముల్లవారిపల్లి గ్రామం సంబంధించి ఎస్టీ కాలనీలో ఈరోజు చూస్తూ ఉంటే మంచినీటి సదుపాయం లేదు, ఇంటి ఇండ్లు సదుపాయం లేదు.
కరెంట్
వాళ్లకు పొట్టకు పొట్టకూటి కోసం బ్రతికేదానికి ఒక ఒక ఎకరా యాభై సెంట్లు గవర్నమెంటు స్థలం లేదు. ఇప్పుడు చూస్తూ ఉంటే ఈ ఎర్రాటి ఎండలో వాళ్ళకు నీళ్లు లేక, ఇండ్లు లేక, రోడ్లు లేక, కరెంటు సదుపాయం లేక ఎంత అగసాట్లు పడుతున్నారంటే ఈ ఎస్టీకు సంబంధించిన బిడ్డలు అంత అగసాట్లు పడుతున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ కానీ, గతంలో ఉన్నటువంటి గవర్నమెంట్ కానీ వీళ్ళను పట్టించు పట్టించుకున్నటువంటి పట్టించుకున్నటువంటి పాపాన పోలేదని భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము అడుగుతూ ఉన్నాం.
పాప
ప్రభుత్వాన్ని కావచ్చు, అధికారులను కావచ్చు, ఎస్సీ ఎస్టీలు మీకు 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 కన్ మీకు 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 కనిపించరా?
కనిపించదు.
ఎస్సీ ఎస్టీలు మీకు కనిపించరా? ఎక్కడంటే ఎస్సీ ఎస్టీలకు అంతా గతంలో ఉండేది యాభై యాభై సంవత్సరాల అవతల ఎక్కడ కొండల్లో గుట్టల్లో దూరంగా ఉండేది. ఇప్పుడు ఇప్పుడు ఈ మన అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం ఈ ఎస్సీ ఎస్టీలకు ఎక్కడ న్యాయం జరగలేదని మేము అంటూ ఉన్నాం. ఇప్పుడు ఈ ఎస్టీ కాలనీ వారికి వెంటనే అధికారులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఇక్కడికి వచ్చి పరిశీలన చేసి వీళ్ళను వీళ్ళకి వెంటనే నీటి నీటి సదుపాయము, కరెంటు సదుపాయము, ఒక్క ఇంటికి ఇక్కడ ఇక్కడ పది ఇండ్లు ఉన్నారు ఎస్టీ వాళ్ళు. పది ఇళ్ళల్లో ఒక ఇంట్లో నలుగురు ఇండ్లు కట్టుకోవాల్సినటువంటి వారు నలుగురు ఉన్నారు. వీళ్ళకందరికీ కూడా ఇంటి స్థలాలు మంజూరు చేసి బతకడానికి ఒక ఎకరా ఒకటిన్నర ఎకరా చొప్పున పది ఇళ్ళకు ఇన్ పది పది ఇళ్ళకు భూములు మంజూరు చేసి ప్రభుత్వమే ఈ ఎస్టీ బిడ్డలను ఆదుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు వెంటనే వీళ్లకు నీటి వసతి, తర్వాత కరెంటు వసతి, ఈ రోడ్డు వసతి కల్పించి వీళ్ళను ఈ ఈ అడవిలో ఈ పాములు బుట్టలు పాములు పురుగుల గురించి పాములు పురుగులు కరిస్తే వీళ్ళ పరిస్థితి ఏంటని మేము అడుగుతున్నాం. ఇసు ఇసు పురుగులు ఈ ఎండ ఎండాకాలం పరిస్థితిలో మరియు దారుణం. ఎండకి ఎక్కడెక్కడ చెట్లలో ఉండేటివన్నీ ఇక్కడ ఈ గుడిసెల్లోకి వస్తూ ఉంటే మరి వీళ్ళ పరిస్థితి దారుణంగా ఉండదని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము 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 సబ్ కలెక్టర్ గారికి కావచ్చు, కలెక్టర్ గారికి కావచ్చు, ఈ ప్రభుత్వానికి కావచ్చు మేము హెచ్చరిస్తూ ఉన్నాం. పది రోజులు టైం చెప్తా ఉన్నాం. ఈ పది రోజుల్లో వీళ్ళకు కరెంటు వసతి కరెంటు వసతి, నీళ్ళు వసతి, ఈ రోడ్లు వసతి కల్పించితే కల్పించాలి. కల్పించకపోతే ఇప్పుడు పెనమలూరు మండలంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట మేము ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పేసి మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం అధికారులకు, తర్వాత ఈ ఈ ప్రభుత్వానికి అందరికి కూడా. నా పేరు జ్యోతి చిన్నయ్య, భారత communist party C P I railway Koduru area కార్యదర్శిని, మండల కార్యదర్శి గానిగపెంట ఆదినారాయణ, మండల కార్యవర్గ సభ్యులు శంకరయ్య, తర్వాత వచ్చి లక్ష్మీనారాయణ అందరం పాల్గొనడం జరిగినది. ఈ ఎస్టీ బిడ్డలో ఉన్నారు, వీళ్ళకి ఖచ్చితంగా న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం కామ్రేడ్స్.